ఏంది? హైదరాబాద్లో అర్ధరాత్రి మళ్లీ భారీ వర్షం కురిసింది. దీంతో నగరవాసుల గుండెల్లో వణుకు మొదలైంది. చాలా చోట్ల రహదారులపై నీరు నిలిచిపోయింది. పాత బస్తీ, చార్మినార్, చాంద్రాయణగుట్టలో వర్షం కురిసింది. ఇక బహదూర్పుర, గౌలిగూడ, శాలిబండ, సైదాబాద్, మలక్పేట్, చాదర్ఘాట్, యూసుఫ్గూడలో కూడా వర్షం అయితే ముంచెత్తింది. ఇక బండ్లగూడ, నాంపల్లి, అంబర్పేటలో వర్షం పడింది. దీంతో అధికార యంత్రాంగం అయితే అలర్ట్ అయింది. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కారణంగా అయితే భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా తెలుస్తుంది. ఇక రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. మరోవైపు హిమాయత్ సాగర్ నీటి మట్టం పెరగడంతో రోడ్లపైకి వరద నీరు చేరింది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ పదిహేడు దగ్గర రహదారిపైకి వరద నీరు వచ్చి చేరింది. దీంతో ఆ ఏరియాలో రాకపోకలను నిలిపివేశారు పోలీసులు. బారికేడ్స్ ఏర్పాటు చేశారు. గచ్చిబౌలి నుంచి శంషాబాద్ వైపు వెళ్లే ప్రయాణికులు దీన్ని గమనించి ప్రత్యామ్నాయ మార్గంలో వెళ్లాలని సూచిస్తున్నారు పోలీసులు. నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ నెల పదమూడున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని, ఏపీలోని పలు ప్రాంతాల్లో మోస్తరు వానలు కురియనున్నాయని, అలాగే రాయలసీమ జిల్లాలకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా తెలిపింది వాతావరణ శాఖ. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, రాష్ట్రాలు అయితే భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరో మూడు నాలుగు రోజులు వర్షాలు పడే అవకాశాలు అంటే ఉన్నాయంటూ కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఏంటి డీటెయిల్స్?
ఎస్ అనిల్, బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కారణంగా తెలంగాణ రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు కూడా ఆ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటన చేసింది. దానిలో భాగంగా కొన్ని జిల్లాలకు ఎల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రాత్రి కురిసిన భారీ వర్షానికి చాలా ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా ఆ, మునిగిపోయాయి. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వర్షం పట్టినప్పుడల్లా దాదాపుగా ఆ ఎనిమిది నుంచి తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం దాదాపుగా సిటీ మొత్తం కూడా ఒక్కసారిగా ఆ శాతం నమోదవుతుంది. అంటే ఇక ఆ, మిగిలిన ప్రాంతాల్లో అయితే పదకొండు సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ అదేవిధంగా రైతులు అత్యవసరమైతే తప్ప ఆ యొక్క వ్యవసాయ ఆధారిత పనులు చేసుకునే వారు ఎవరైతే ఉంటారో వారు వెళ్ళాలని చెప్పేసి కూడా సూచనలు చేసింది. ఎందుకంటే ఉరుములు మెరుపులతో కూడిన ఆ వర్షాలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అందుకు కొంత ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటాయి కాబట్టి అందుకు కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా సూచనలు చేసింది. ఎందుకంటే ఇప్పటికే ఇక ఆ హిమాయత్ సాగర్ అదేవిధంగా ఉస్మాన్ సాగర్ నిండుకుండలా ఉన్నాయి. ఇప్పటికే హిమాయత్ సాగర్ ఆ గేట్లు నాలుగు గేట్లు నాలుగు అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు కొంతమందిని మాత్రమే తరలించారు, అందరినీ కాదు కొంతమందిని మాత్రమే. ఎందుకంటే ఆ ఆయా ప్రాంతాల్లో ఉన్న వారికి కొంత ఆ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో అలర్ట్ చేసి ప్రజల్ని ఎప్పటికప్పుడు వారిని ఇబ్బందులు ఉంటే మాత్రం వెంటనే హైడ్రా సిబ్బంది వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తుంది. వారికి ఆ కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సో ఇక మిగిలిన ఆ ఈ యొక్క లోతట్టు ప్రాంతాల్లో ముఖ్యంగా అంటే మనకి మూసీ పరివాహక ప్రాంతం దాదాపుగా నల్గొండ జిల్లా వరకు కూడా ఉంటుంది కాబట్టి భువనగిరి దగ్గర కంప్లీట్ గా ఇక ఆ భీమ్ ఆ లింగం దగ్గర రోడ్డు కంప్లీట్ గా బ్లాక్ చేశారు. భీమ్ లింగం అంటే ఇది భువనగిరి జిల్లా పరిధిలోకి వస్తుంది. ఈ యొక్క హిమాయత్ సాగర్ నాలుగు గేట్లు ఎత్తడం ద్వారాగా ఈ యొక్క భీమ్ లింగం దగ్గర ఆ కంప్లీట్ గా ఈ యొక్క ఆ రోడ్డు పై నుంచి నీళ్లు ప్రవాహం ఎక్కువగా కొనసాగుతున్న నేపథ్యంలో ఆ రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. సో ఇక ఇప్పటికే నాగార్జున సాగర్ నిండుకుండలా ఉంది, శ్రీశైలం కూడా నిండుకుండలా ఉంది కాబట్టి సో మరో మూడు రోజుల పాటు కూడా తెలంగాణ వ్యాప్త వర్షాలు భారీ వర్షాలు నమోదవుతాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ముఖ్యంగా ఆ నాగర్ కర్నూలు జిల్లా అదేవిధంగా వనపర్తి, గద్వాలకు ఎల్లో అలర్ట్ కూడా వాతావరణ శాఖ జారీ చేసింది కాబట్టి సో ఆయా ప్రాంతాల్లో ఉన్నవారు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్పారు. ఇక హైదరాబాద్ లో రాత్రి కురిసిన వర్షానికి చూస్తే మాత్రం చార్మినార్, అదేవిధంగా సైదాబాద్, మలక్పేట, ఎంజీబీఎస్, కోటి, బహదూర్పుర, శాలిబండ, గౌలిగూడ, బండ్లగూడ, నాంపల్లి, అంబర్పేట్ సహా పలు ప్రాంతాల్లో భారీ వర్షం నమోదైంది. సో మరో మూడు రోజుల పాటు ఆ మోస్తారు నుంచి భారీ వర్షాలు, ఏడు రోజుల పాటు మాత్రం మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. సో ఇక ఇప్పటికే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రైతులందరూ కూడా వ్యవసాయ ఆధారిత పంటలు వేసుకుంటున్నారు కాబట్టి సో ఇప్పుడు కొంత ఆ యొక్క పంట నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ఇప్పుడే నాట్ల సీజన్ కాబట్టి సో వరి వరి అందరూ కూడా వేసి ఉన్నారు కాబట్టి ఇట్లనే భారీ వర్షాలు వస్తే మాత్రం కొంత జరుగుతుంది. దాంతో పాటుగా ఎప్పటికప్పుడు ఈ యొక్క భారీ వర్షాలు వస్తున్న నేపథ్యంలో అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఎప్పటికప్పుడు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కురుస్తున్న భారీ వర్షానికి మొత్తం ఆ నాలాలన్నీ కూడా పూర్తిగా బ్లాక్ కావడం, అదేవిధంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోవడం, సో ఇక మిగిలిన కొన్ని ప్రాంతాలలో దాదాపుగా ఇరవై నుంచి ముప్పై ఆ ప్లేస్లలో ఈ యొక్క నీటి ఆ నిల్వలు ఉన్న నేపథ్యంలో పూర్తిగా ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. సో వాటిని గుర్తించి అక్కడ ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా అధికారులకు సూచించారు. సో జిహెచ్ఎంసీ, హైడ్రా, అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్, అదేవిధంగా ట్రాఫిక్, విద్యుత్ వీళ్ళందరూ కూడా సమన్వయంతో పనిచేసి ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా చూడాలని చెప్పేసి కూడా అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. దాంతో పాటుగా నిన్న అత్యవసర ఒక రివ్యూ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. అంటే ఎందుకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆ వర్షం పడిన ప్రతి సందర్భంలో కూడా రోడ్లపైనే నీళ్లు నిలిచి ఉండడానికి గల కారణాలు ఏంటని దానిపైన కూడా అధికారులతో సమీక్ష చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఇక ఇప్పటి నుంచి అన్ని నాలా నాలాలను ఖచ్చితంగా ఈ యొక్క మూసికి అనుసంధానం చేయాలని చెప్పేసి కూడా అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే పడ్డ చినుకు పడ్డట్టుగా కంపల్సరీ మ్యాన్ హోల్స్ నుంచి మూసిలోకి వెళ్ళేలా అధికారులు ఆ చర్యలు ప్రారంభించాలి. అందుకు తగ్గ అవసరమైతే డిపిఆర్ కూడా సిద్ధం చేయాలని చెప్పేసి కూడా అధికారులు ఆదేశించారు. సో ఇక ఖచ్చితంగా మూసి పునర్జీవం అవసరం అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. సో మూసి పునర్జీవంలో భాగంగా ఏం చేస్తారన్న పక్కకు పెడితే మాత్రం ఖచ్చితంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆ పడ్డ చినుకు పడ్డట్టుగా కంపల్సరీ ఆ మూసిలోకి వెళ్ళేలా ప్రతి వాటర్ వెళ్ళేలా ప్లాన్ చేయాలని చెప్పేసి కూడా అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. సో ఆ ప్రణాళిక మరి ఎప్పుడు స్టార్ట్ చేస్తారని కూడా తెలియాల్సి ఉంది. సో దాంతో పాటుగా కొంత నిర్లక్ష్యం అనేది అధికారులు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తుంది. అంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానీ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షం ఎప్పుడు పడుతుంది, ఎన్ని గంటల్లో వస్తుంది అనేది కూడా చాలా స్పష్టంగా చెప్తుంది. అయినప్పటికీ కూడా అధికారులు మాత్రం సమన్వయం లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే అధికారులు సమన్వయం లోపం ఉండడం కారణంగానే ఈ యొక్క ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. దాని తర్వాత ఎక్కడైతే వాటర్ నిల్వ ఉంటుందో ఆయా ప్లేసుల్ని వెంటనే బ్లాక్ చేసి అక్కడ నుంచి ఈ వాహనదారులను మరోవైపు మళ్లించాల్సిన అవసరం ఉంటుంది. కానీ అది ఆ చేయకపోవడం వలన ఈ ట్రాఫిక్ సమస్య అనేది తలెత్తుతుంది. దాంతో పాటుగా ఈ యొక్క వాటర్ నిల్వ ఉండే ప్లేస్లు ఏవైతున్నాయో అవి నిల్వ ఉండడానికి గల కారణాలు ఏంటి, దాన్ని ఏం చేయాలి అనేది వర్షం ఆ పడినప్పుడు ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ కూడా వాతావరణం ఏ విధంగా ఉంటుంది అంటే సాయంత్రం వేళ ఏ విధంగా ఉంటుంది, ఉదయం వేళ ఏ విధంగా ఉంటుంది, మధ్యాహ్నం వేళ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఎప్పటికప్పుడు స్పష్టంగా చెప్తున్నప్పుడు ఈ యొక్క పొడి వాతావరణం ఉన్న సమయంలో వెంటనే ఆయా ప్రాంతాలను గుర్తించారు కాబట్టి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలనేది కూడా ఆలోచించాలి. కాబట్టి ఆ దిశగా అడుగులు మాత్రం అధికారులు వేయకపోవడంతో పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. సో ఇప్పటికైనా సరే ఆ భారీ వర్షం నమోదైనప్పుడల్లా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పరిస్థితి చాలా దారుణంగా ఉంది కాబట్టి, ఎందుకంటే వర్షం పడిన ప్రతిసారి కూడా చిగురుటాకుల్లా వణికిపోవాల్సిన పరిస్థితి దాపురించింది గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు అనమాట. సో ఇప్పటికే అలాంటి సమస్య మరోసారి రాకుండా చూసేందుకు మాత్రం ఖచ్చితంగా సమన్వయంతో పనిచేయాలంటున్నారు. ఎప్పటికప్పుడు హైడ్రా కూడా హైడ్రా ఆ కమిషన్ ఉన్నటువంటి రంగనాథ్ కూడా ఇప్పుడు యొక్క చెరువులు ఏవైతే ఉన్నాయో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎక్కడ ఆక్రమించారో వాటిని అన్నింటిని కూడా పునరుద్ధరించాలని అన్నట్టుగా అధికారులు కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు.
Right
కాబట్టి సో సమన్వయంతో పనిచేయాలి, ఎక్కడ కూడా ఆస్తి ప్రాణ నష్టం జరగొద్దని చెప్పేసి కూడా ఒకవైపు ముఖ్యమంత్రి రెడ్డి చెప్తున్నారు. సో మరో మూడు రోజుల పాటు బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కారణంగా తెలంగాణ రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించిందండి.
right Saidulu, thank you. హైదరాబాద్లో వర్షాలపై cmrevanth reddy సమీక్ష నిర్వహించారు. అన్ని విభాగాల అధికారులను అప్రమత్తం చేశారు. వరద నీటి సమస్య శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలంటూ ఆదేశించారు. హైదరాబాద్లోని వరద నీరు మూసికి చేరేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని చెప్పారు. చెరువులు, నాలాలు, ఇతర కాలువలు మూసికి అనుసంధానం చేయాలంటూ కూడా చెప్పారు. ఇక మూసి పునర్జీవనమే వరద సమస్యకు శాశ్వత పరిష్కారం అని cmrevanth reddy అభిప్రాయపడ్డారు. రానున్న రెండు రోజులు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ సూచనలున్నందున కలెక్టర్లు జిల్లాలోని అన్ని విభాగాలతో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని ఆదేశించారు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, విద్యుత్కు అంతరాయం లేకుండా అధికారులు తగిన చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. హైదరాబాద్లో వర్షాలపై cmrevanth reddy సమీక్ష నిర్వహించారు. అన్ని విభాగాల అధికారులను అప్రమత్తం చేశారు. వరద నీటి సమస్య శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. హైదరాబాద్లోని వరద నీరు మూసికి చేరేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని చెప్పారు. చెరువులు, నాలాలు, ఇతర కాలువలు మూసికి అనుసంధానం చేయాలని అన్నారు. మూసి పునర్జీవనమే వరద సమస్యకు శాశ్వత పరిష్కారమని cmrevanth reddy అభిప్రాయపడ్డారు. రానున్న రెండు రోజులు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ సూచనలున్నందున కలెక్టర్లు జిల్లాలోని అన్ని విభాగాలతో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని ఆదేశించారు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, విద్యుత్ అంతరాయం లేకుండా అధికారులు తగిన చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. నాగార్జున సాగర్ జలాశయంకు మళ్లీ వరద ప్రవాహం పెరిగింది. శ్రీశైలం నుంచి లక్ష మూడు వేల తొంభై నాలుగు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తుండగా ఇందులో సాగర్కు అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు క్యూసెక్కుల నీరు వస్తుంది. సాగర్ జలాశయం నుంచి దిగువకు నలభై నాలుగు వేల నూట నలభై ఒక్క క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా అడుగులకు నీటి మట్టం చేరింది.
డ్యాం పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతానికి మూడు వందల తొమ్మిది పాయింట్ మూడు ఐదు ఐదు ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ ఉంది. సాగర్ నుంచి పులిచింతలకు ముప్పై నాలుగు వేల నూట తొంభై క్యూసెక్కుల నీరు వస్తుంది. సాగర్కు మళ్లీ వరద పెరుగుతుండటంతో మరోసారి గేట్లు ఎత్తి నీటి విడుదలకు అధికారులు సన్నద్ధమవుతున్నారు. నాగార్జున సాగర్ జలాశయంకు మళ్లీ వరద ప్రవాహం పెరిగింది. శ్రీశైలం నుంచి లక్ష మూడు వేల తొంభై నాలుగు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తుండగా ఇందులో సాగర్కు అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు క్యూసెక్కుల నీరు వస్తుంది. సాగర్ జలాశయం నుంచి దిగువకు నలభై నాలుగు వేల నూట నలభై ఒక్క క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్కు ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా అడుగులకు నీటి మట్టం చేరింది. డ్యాం పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతానికి మూడు వందల తొమ్మిది పాయింట్ మూడు ఐదు ఐదు ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ ఉంది. సాగర్ నుంచి పులిచింతలకు ముప్పై నాలుగు వేల నూట తొంభై క్యూసెక్ల నీరు వస్తుంది. సాగర్కు మళ్లీ వరద పెరుగుతుండటంతో మరోసారి గేట్లు ఎత్తి నీటి విడుదలకు అధికారులు సన్నద్ధమవుతున్నారు. నాగార్జున సాగర్ జలాశయంకు మళ్లీ వరద ప్రవాహం పెరిగింది. శ్రీశైలం నుంచి లక్ష మూడు వేల తొంభై నాలుగు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తుండగా ఇందులో సాగర్కు అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు క్యూసెక్కుల నీరు వస్తుంది. సాగర్ జలాశయం నుంచి దిగువకు నలభై నాలుగు వేల నూట నలభై ఒక్క క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా అడుగులకు నీటి మట్టం చేరింది. ఇక డ్యాం పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతానికి మూడు వందల తొమ్మిది పాయింట్ మూడు ఐదు ఐదు ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ ఉంది. సాగర్ నుంచి పులిచింతలకు ముప్పై నాలుగు వేల నూట తొంభై క్యూసెక్కులు నీరు వస్తుంది. రైట్గా నాగార్జున సాగర్కు వరద పోటెత్తడంతో దానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు,
అని మరోసారి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం అనేది కొనసాగుతూ ఉన్న ఉన్న పరిస్థితి ఉంది. ఈ మొన్నటి వరకు కూడా నాగార్జున సాగర్ సంబంధించి ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల వల్ల శ్రీశైలం ప్రాజెక్టు సంబంధించినటువంటి క్రస్ట్ గేట్ వచ్చేసి సాగర్ కు నీటి విడుదల చేసిన పరిస్థితి ఉంది. దాదాపు ఈ యొక్క ఫ్లో అనేది కంటిన్యూ కొనసాగడంతో దాదాపు ఆరు నుంచి ఏడు రోజుల పాటు ఈ యొక్క గేట్ ఎత్తేసేసి నీటిని దిగువకు విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత వరద ప్రభావము క్రమేపీ తగ్గడంతో తిరిగి ఆ యొక్క గేట్ను మొత్తం పూర్తిగా మూసివేసిన పరిస్థితి. ఇప్పుడు ప్రజెంట్ గా చూస్తే మాత్రమే మరి ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాలతో మళ్ళీ సాగర్ జలాశయంలోకి నీరు అనేది చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రజెంట్ గా అరవై నాలుగు వేల క్యూసెక్ల నీరు అనేది సాగర్ జలాశయంలోకి వస్తుండగా దాదాపు నలభై నాలుగు వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కుడి ఎడమ కాలువలతో పాటు అదేవిధంగా జల విద్యుత్ కూడా వాటిని వినియోగిస్తున్న పరిస్థితి ఆ ప్రజెంట్ కనపడుతుంది. ప్రజెంట్ ఆ డ్యామ్స్ నీటి సామర్థ్యము ఐదు వందల తొంభై అడుగులు గాను ఐదు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా అడుగులకు నీటి మట్టం జరిగింది. అంటే దాదాపు ఆ గరిష్ట గరిష్ట నీటి మట్టానికి నీరు అనేది చేరుకున్న పరిస్థితి ఉంది. టీఎంసీలలో కూడా మూడు వందల పన్నెండు టీఎంసీల నీటి సామర్థ్యం కలిగిన ఈ యొక్క ప్రాజెక్టులో ప్రజెంట్ చూస్తే మాత్రము మూడు వందల తొమ్మిది టీఎంసీల నీరు అనేది వచ్చి చేరడంతో ఏ ఏ సమయంలో సరే గేట్ ఎత్తడానికి మాత్రం అధికారులు ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఫ్లో అనేది దాదాపు అరవై నాలుగు వేల క్యూసెక్ల దాకా వస్తూ ఉండటం వల్ల డ్యామ్ సేఫ్టీ దృష్ట్యా భద్రత దృష్ట్యా కూడా ఐదు వందల ఎనభై ఏడు అడుగులు వచ్చిన తర్వాత ఖచ్చితంగా గేట్స్ ను ఎప్పుడు కూడా రిలీజ్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో దానిలో భాగంగా ఇప్పుడు ఐదు వందల తొంభై అడుగులు చేరుకుంది కాబట్టి ఏ క్షణమైనా సరే గేట్లు ఎత్తే అవకాశం అయితే క్లియర్ గా కనపడుతూ ఉంది.
Right Pullarao, thank you. Telangana రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు రేపు బీజేపీలో చేరనున్నారు. రేపు ఉదయం పది గంటలకు బీజేపీలో చేరుతున్నట్లు వెల్లడించారు. నల్లమల్ల ప్రాంతంలో బీజేపీ జెండా ఎగరవేస్తానని గువ్వల తెలిపారు. ఇక బీజేపీ నుంచి విధానాలతో ముందుకెళ్తుందన్న మంచి విధానాలు విధానాలతో ముందుకెళ్తుందన్న గువ్వల బీజేపీ జెండాను ఇంటింటికి తీసుకువెళ్తానని తెలిపారు. గువ్వల బాలరాజు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ పదిన రాములు బక్కమ్మ దంపతులకు మహబూబ్ నగర్ జిల్లాలోని వనపర్తి గ్రామంలో జన్మించారు. వనపర్తిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్య, ఖైరతాబాద్లోని న్యూ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నుంచి graduation, Hyderabad P R R law law college నుంచి ఎల్ఎల్ఎం చదివారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ తరపున నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి మంద జగన్నాథం చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థిగా అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిక్కుడు వంశీకృష్ణపై పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇంకా రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో మళ్లీ టీఆర్ఎస్ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ క్యాండిడేట్ చిక్కుడు వంశీకృష్ణపై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఒక్క ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఆరున గువ్వల బాలరాజు నాగర్ కర్నూలు జిల్లాకు భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా నియమితుడయ్యారు. ఇక రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో అచ్చంపేట నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన గువ్వల చిక్కుడు వంశీకృష్ణ చేతిలో ఓడిపోయారు. అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. తాజాగా ఆగస్టు రెండున గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీకి అయితే రాజీనామా చేశారు. రేపు బీజేపీ తీర్థం పుచ్చుకోనున్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా అడవి బిడ్డలతో ఏపీ సీఎం chandrababu మమేకం కానున్నారు. ఇవాళ అల్లూరి జిల్లా పాడేరుకు వెళ్లనున్నారు chandrababu. ఉదయం గన్నవరం నుంచి హెలికాప్టర్లో బయలుదేరి పది గంటలకు లగిచేపల్లిలోని హెలిప్యాడ్కు చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక వాహనంలో బయలుదేరి పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు వంజంగి గ్రామానికి వెళ్తారు. అక్కడ పదకొండు గంటల నలభై నిమిషాలకు వరకు గిరిజన సాంప్రదాయాలు, పండుగలపై గిరిజనులతో, కాఫీ తోటల్లో రైతులతో ముచ్చటిస్తారు. ఆ తర్వాత ప్రధాన వేదిక వద్దకు చేరుకుంటారు. మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాల వరకు ఆదివాసీ దినోత్సవ వేడుకల్లో పాల్గొని ప్రసంగిస్తారు. పలు అభివృద్ధి పనులకు కూడా సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అయితే చేస్తారు. అనంతరం లగిచపల్లికి సమీపంలో కూటమి నేతలు, కార్యకర్తలతో రెండు గంటల ఇరవై నిమిషాల వరకు సమావేశమవుతారు. అనంతరం హెలికాప్టర్లో గన్నవరం బయలుదేరి వెళ్తారు. ఇక సీఎం chandrababu పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్,
ఎస్ అనిల్, ప్రపంచ ఆది దినోత్సవ నేపథ్యంలో సీఎం chandrababu నాయుడు అయితే ఈరోజు పాడేరు, అల్లూరి జిల్లా పాడేరు రావడం అయితే జరుగుతుంది. దాదాపు దీనికి సంబంధించి ఉదయం గన్నవరంలో అయితే పది గంటలకు హెలికాప్టర్ లో బయలుదేరి అక్కడ నుండి ఇక్కడ పది ఇరవై ఐదు అయ్యేసరికి ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం పది ఇరవై ఐదు సమయానికైతే ఈ వంజంగి ప్రాంతానికి అయితే చేరుకుంటారు. పదకొండు నలభై వరకు అక్కడ వంజంగి చావడి దగ్గర ఉన్న ఆదివాసీల దినోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. అక్కడ స్థానికంగా ఉన్న కొన్ని ఆలయాలను సందర్శించి అక్కడ స్థానికులతో వాళ్ళ యొక్క ఇళ్లకు వెళ్ళడం, అలానే అక్కడ కాఫీ రైతులతో ముఖాముఖి కూడా జరగడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత లగిసిపల్లి అయితే చేరుకుంటారు. లగిసిపల్లి అనేది అయితే పూర్తిగా అయితే అక్కడ వెళ్ళడానికి కూడా వే లేదు. ఆ వే అయితే దాదాపు ఒకటిన్నర కిలోమీటర్లు అయితే నడాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతా కూడా నడుచుకుంటూ ముందుకెళ్ళి మొత్తం పరిశీలించడం జరుగుతుంది. అక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేస్తే రేపటికి భవిష్యత్తుకి అయితే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాన్ని ఆ అక్కడ రోడ్స్ ఏర్పాటు చేయాలా లేకపోతే ఏ విధంగా ఏర్పాటు చేయాలనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నాన్ని కూడా చేస్తారు. అక్కడ ఈ లగిసిపల్లిలో ఏదైతే కస్తూరి కస్తూరిబా గాంధీ విద్యాలయం ఏదైతే ఉందో దాని ఎదురుగా అయితే ఒక ఆ పథక కొన్ని పథకాలకు సంబంధించి శంకుస్థాపన అలానే ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా చేయడానికి అయితే అక్కడ ఒప్పంద పత్రాలు కూడా ఎంఓయూలు చేసుకునే పరిస్థితి కూడా ఉంది. అక్కడ ఎంఓయూలు చేసుకున్న తర్వాత బహిరంగ సభ, భారీ బహిరంగ సభ ఈ కస్తూరి గాంధీబాయి విద్యాలయం ఎదురుగా అయితే ఆ ప్రాంగణంలో మొత్తం ఒక బహిరంగ సభ అయితే ఏర్పాటు చేసే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అక్కడ ఈ రోజు జరిగే ఈ యొక్క పాడేరు ప్రాంతంలో జరిగే ఈ యొక్క కార్యక్రమానికి అయితే దాదాపు ఆదివాసీల విద్యార్థుల సంఘం కూడా కాస్త డిఎస్సికి సంబంధించి వాళ్ళకి ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలనే విషయాన్ని కూడా సీఎం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందుకు సంబంధించి అక్కడ స్థానికంగా ఎవరైతే ఈ విద్యార్థి సంఘ నాయకులు ఉన్నారో వాళ్ళని కూడా అదుపులోకి తీసుకొని గృహ నిర్బంధన చేసిన పరిస్థితి కూడా ఉంది. అలానే సీఎం chandrababu నాయుడు ఈ రోజు మధ్యాహ్నం గిరిజన మహిళలతో కలిసి దింసా నృత్యం చేయడంతో పాటు అక్కడ మట్టి గోడలతో నిర్మించిన హోమ్ స్టే అనేది ఏదైతే ఉందో అది టూరిస్ట్ స్పాట్ గా దాన్ని మరింత డెవలప్ చేయడానికి అయితే అక్కడ స్థానికంగా ఉన్న అధికారులతో చర్చించి దాన్ని ఏ విధంగా అయితే మరింత అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి పాడేరు గిరిజన ప్రాంతం కావచ్చు, అలానే ఏజెన్సీ ఏరియా మొత్తంలో కూడా ఈ అసలు టూరిస్ట్ ని ఏ విధంగా మనం అభివృద్ధి చేయొచ్చు, ఆ యొక్క టూరిస్ట్ ని ఎలా ఆకర్షించవచ్చు అనే విషయాన్ని అయితే ఈ రోజు ప్రపంచ ఆది దినోత్సవ సందర్భంగా ఆ పర్యటనలో ఈ యొక్క ఆదివాసీల దినోత్సవం ఒక విధంగా అక్కడ సంబరాలు చేసుకుంటూ మరో పక్కన అయితే టూరిజం ను కూడా డెవలప్ చేయడానికి అయితే దానికి సంబంధించి పూర్తిగా అధికారులతో చర్చించే పరిస్థితి ఉంది. దాదాపు ఈ యొక్క chandrababu నాయుడు సీఎం chandrababu నాయుడు లోప రావడానికి అయితే భారీ ఏర్పాట్లు అయితే చేశారు. ఒక పక్క హెలీప్యాడ్ హెలీప్యాడ్ చుట్టుపక్కల కూడా మూడంచెల భద్రతను ఏర్పాటు చేయడం, అలానే ఇది ఒక మావోయిస్టుల పరిసర ప్రాంతాలకు దరిదాపుల్లో దగ్గరలో ఉండటంతో అయితే దానికి మరింత గట్టి పెంచి దాదాపు మొత్తం ఉత్తరాంధ్రకు సంబంధించిన అధికారులు మొత్తం భారీ అధికారులు మొత్తం కూడా అదే ప్రాంతంలో ఉంటూ గస్తీ కాస్తున్న పరిస్థితి కూడా ఉంది. అలానే మధ్యాహ్నం ఒంటి గంట ఐ- ఐదు వరకు కూడా అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉంటూ ఒంటి గంట ఐదు గంటలకు రోడ్డు మార్గంలో బయలుదేరి రెండు గంటల న- ఇరవై నిమిషాలకైతే లగిసిపల్లిలో ఉన్న హెలీప్యాడ్ దగ్గర చేరుకొని అక్కడ హెలీప్యాడ్ లో ఆ, హెలికాప్టర్ లో విజయవాడ పయనం అవుతారు. ఇది ఈ రోజు షెడ్యూల్ మొత్తం కూడా. ఆదివాసీలకు ఏమైనా ఈ డిఎస్సీలకు సంబంధించి ఏవైనా వరాలు కురిపిస్తారనే విషయాన్ని కూడా అక్కడ ఉన్న స్థానిక విద్యార్థులు అయితే కోరుకోవడం జరుగుతుంది. ఈ రోజు మొత్తం ఇక్కడ సీఎం షెడ్యూల్ అయితే భారీ ఏర్పాట్ల నడుమ అయితే సీఎం ఆదివాసీల దినోత్సవ సందర్భం అయితే ఈ రోజు పురస్కరించుకోవడం జరుగుతుందని.
Right. Right Suryaprakash, thank you.